శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి మంగళవారము, హ్యాపీ మంగళవారము. నేను కొలిసే ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి. తప్పకుండా ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, ఆదరాభిమానాలు అందించండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఛానల్ ముందుకెళ్ళడానికి బూస్ట్ ఇవ్వండి, ఓకేనా? వద్దులేండి, మీకు ఇలాగా చెప్తే రోజు బోర్గా ఉంటుంది, కొంచెం బూస్ట్ ఇస్తారని అంతే. అయితే నేను ఈరోజు మన వీడియో ఏంటి అని అంటే, ఈరోజు మన వీడియో ఓన్లీ చిన్న పాప కోసమే. చిన్న పాప అంటే ఎవరో మీకు అందరికీ తెలుసు. నా యూట్యూబ్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. చిన్న పాప ఎవరు అంటే, మా ఇంట్లో పెద్ద పాప అంటే టెజ్జి పాప, మీకు అందరికీ తెలిసిందే. చిన్న పాప అంటే మా టాటాయిస్, మీ అందరు చూస్తున్నారు. మేము తా ఒక తాబేలు తీసుకొచ్చి పెంచుకుంటున్నాము. తాబేలు ఎట్లా వచ్చింది అనేది కూడా వీడియో ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా చూడండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఆ చిన్న పాప కోసం నేను జెప్టోలో ఇది ఆర్డర్ పెట్టినాను అనమాట. ఇది ఆర్డర్ పెట్టేశాను. ఇది ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఉందండి, కనబడుతుందిగా. ఇది స్విమ్మింగ్ పూల్ పెట్టినాను పాపకి. స్విమ్మింగ్ పూల్ ఎందుకు అని అంటే, ఆ పాపను మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఒక టబ్బులో వాటర్ పోసి వాటర్లో వేస్తున్నాం అనమాట. అలా కాకుండా ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ లాంటిది తెచ్చి దాంట్లో వాటర్ పోసి దాంట్లోనే ఫుడ్ వేస్తే ఆ పాప తిరగడానికి బాగుంటుంది అని. అయితే ఆ బకెట్లో వేయ టబ్బులో వేయడం వలన ఏమవుతుంది అని అంటే, ఆ పాపకు తిరగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ పాపను పొద్దున తీసి మళ్ళీ సాయంకాలం బయట వేసి మేము హాల్లో వేస్తాము. హాల్లో వేస్తే ఆమె ఆడుకునుద్ది అనమాట. ఆమె ఆడుకొని మళ్ళీ లోపల పెట్టి ఇది ఒక పనిలాగా అయిపోతుంది. ఆ పని కూడా తప్పించుకోవడానికి అనుకోండి మీరు, ఎందుకంటే పొద్దున్నే లేగడం, తీయడం, వేయడము, ఏమైనా పొద్దు పొద్దున్నే కిందికి వదలడం, మళ్ళీ సాయంకాలం అయితే బకెట్లు వేసి మళ్ళీ ఫుడ్ పెట్టి మళ్ళీ టబ్బులు వేసి మళ్ళీ ఫుడ్ పెట్టడం, ఇదంతా చాలా ఇబ్బంది. ఈ ఇబ్బంది కూడా ఉండకూడదు. అందులో ఇప్పుడు సమ్మరు, అది అదే ఒక మూగ జీవి, దానికి ఏం జరుగుతుంది అనేది మనకు చెప్పలేదు, మనకు అర్థం కాదు. మా టెజు పాప అనుకోండి, నాకు ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని కొంచెమైనా అర్థమవుతుంది. ఆమె అరుసుద్ది, చూపించుద్ది, ఇది జరుగుతుందని చెప్పుద్ది, కొంచెమైనా మాకు అర్థమవుతుంది. కానీ ఈ పాప అసలు అది కూడా చెప్పలేదు కదా, అసలు ఆ పాపకు నోరే లేదు కదా. అందుకోసం అనేసి ఏం చేసామంటే ఇది ఆర్డర్ పెట్టాము. ఇది ఏ విధంగా ఉంది, దీన్ని మనం ఇప్పుడు ఎట్లా యూజ్ చేస్తున్నాం అనేది మీ అందరికీ చూపిద్దాము అనేసి నేను ముందుకు వచ్చాను.
చూసారా, అంటే హాల్లో పెడతాం కదా, మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నది కాకుండా ఇలాగా ఉండాలన్నట్టుగా నేను చూస్ చూజ్ చేసుకున్నాను అనమాట. ఇలాగా దాంట్లో చూసి చూసి చెక్ చేసి చెక్ చేసి దీన్ని ఆర్డర్ పెట్టినాను. దీన్ని ఇప్పుడు హెయిర్ ఫిల్ చేయాలి. ఫస్ట్ దీంట్లో ఈ హోల్ నుంచి హెయిర్ ఫిల్ చేయాలి. హెయిర్ ఫిల్ చేస్తేనే కొంచెం ఇది పెద్దగా అవుతుంది అనమాట. మనం కొంచెం హెయిర్ ఫిల్ చేద్దాం. ఇలా ఇది ఎక్కడిది అని అనుకుంటున్నారా? ఇది బెలూన్స్ చేసేది ఉందండి. ఎక్కడిది అని మీరు మీకు తెలుసు కూడా. ఎందుకు అంటే మా మన్మన్ బర్త్డే అప్పుడు తీసుకొచ్చినాము. వాడు బర్త్డేకు తీసుకొచ్చింది ఈ విధంగా కూడా యూస్ అవుతుంది. అయితే దీంట్లో వేస్తే వస్తుందని అనుకుంటున్నాను, ట్రై చేద్దాం కదా. ఇలాగా హెయిర్ ఫిల్ చేసినాం అనుకోండి వచ్చేస్తుంది. మనకి ఎక్కువ అవసరం లేదు, కొంచెం హెయిర్ ఫిల్ చేసినా చాలు. మీకు కనబడట్లేదు కదా, చూపిస్తా కొంచెం కెమెరా కింద కానీ చూసారా, కొంచెం ఇబ్బందేనండి. అమ్మో కష్టమేనండి, కానీ వస్తుంది అనమాట. చూసారా మీకు, అబ్బో హెయిర్ మళ్ళీ లీక్ అవుతుంది. చూసారా అప్పటికిప్పటికి ఎంత అయిందో. అయితే మీకు పూర్తిగా కొట్టాక చూపిస్తాను. ఇదే విధంగా హెయిర్ ఫిల్ చేస్తాను. ఓకే అండి, హెయిర్ ఫిల్ చేశాక చూపిస్తాను, ఓకేనా. అయితే అప్పుడు మనము బెలూనుకు బెలూను ఎట్లా పంపు చేసాం కదా, అయితే దాంతో పంపు రాలేదండి. నేను హ్యాండ్ పంప్తో కొట్టాను కదా, మీరు అందరూ చూసారు కదా, దాంతో అసలు పంపు రాలేదు. అయితే నేను ఏం చేశానంటే బయటికి వెళ్ళి పంపు షాప్లో కొట్టించుకొచ్చామన్నమాట. చూసారా ఇట్లా వచ్చింది, ఓకేనా. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసి వాటర్ ఫిల్ చేద్దాం. వాటర్ ఫిల్ చేసేసి ఇంకా చిన్న పాపను తీసుకొచ్చి దీంట్లో వేసి ఫుడ్ వేసి పెడదాం. ఏ విధంగా ఉంటుందో చూద్దాం, ఓకేనా. పదండి వాటర్ వేసేద్దాం. చూడండి వాటర్ తెచ్చినాను, ఇంకా దీంట్లో వాటరు వేద్దాము. అంటే కొన్ని ఫుల్గా ఉన్నాయన్నమాట బకెట్తో, కొంచెం సగం తీసేసాక బకెట్తో వేసేద్దాం. ఇదండి ఈ పాప చూడండి, ఈ పాప వండుకుంటుందంట ఈ వాటర్లో. మరి చిన్న పాపను పండుకొనిస్తుందో లేదో నాకైతే డౌటే. ఈయన నేను కూడా అదే అనుకుంటున్నాము. నువ్వు పండుకుంటావా?
ఒక రెండు మూడు బకెట్లు పడతాయని అనిపిస్తుందండి దీంట్లో. బకెట్తో వేసేసుకున్నాం. బకెట్తో ప పగిలేలాగా ఉందండి ఒక్క హ్యాండ్తో. నేను ఫిల్ చేశాక చూపిస్తాను మళ్ళీ మీకు, ఎందుకంటే ఒక్క హ్యాండ్తో అయిన అది బెలూన్ కదా పగిలిపోద్ది మళ్ళీ. బకెట్ అంతవరకు వచ్చింది. ఇంకొక హాఫ్ బకెట్ వేసుకుందామండి. వాటర్ తెస్తాను. నాకు తెలిసి చిన్న పాప పండుకొని ఏదని అనుకుంటున్నాను, చూద్దాం. బకెట్ వేసాను కదండి, ఇది సెకండ్ బకెట్. ఫుల్గా వేసాను, ఫుల్ అయిపోయింది. మీకు అందరూ బ్యాక్ కెమెరా నుంచి కూడా చూపిస్తాను. దాన్ని ఫుల్ నిండా వేసేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం టాటా ఐస్ని తీసుకొచ్చి దీంట్లో వేసేద్దాము. మన చిన్న పాపని, నాకు టాటా ఐస్ అనడం ఇష్టం లేదండి, మా చిన్న పాపని తీసుకొచ్చి వేసేద్దాం దీంట్లో, ఓకేనా? చిన్న పాప కింద ఉంది, బెడ్ కింద తెచ్చేద్దాం పదండి. ఈ చిన్న పాపని ఇప్పుడు మనం ఇక్కడ వాటర్ ఉన్నాయిగా, మా పెద్ద మా పెద్ద పాప గోల పెడుతుందండి. చిన్న పాప నేను తెచ్చామని తెచ్చేద్దాం, లేదంటే ఆమె అస్సలు ఒప్పదు. చూసారా ఈమె గోల చూసారా, ఆమెను వేసేసారని అదో చూసారా. ఆ వాటర్ తాగకూడదు తల్లి, చూసారా? నీకే కావాలా అన్నీ? చిన్న పాపకి ఏది వద్దా? చూసిరా? అంటే ఇప్పుడు ఫ్రెష్ వాటర్ కనుక తాగొచ్చు నాన్న, తర్వాత అయితే వాటర్ తాగకూడదు నువ్వు, దెబ్బలు పడతాయి నీకు. చూసారా చిన్న పాప హ్యాపీగా ఇంకా తిరుగుద్ది అనమాట. ఆ టబ్బులో తిరిగితే పాపం ఆమెకు తిరగడానికి రావట్లేదు, దీంట్లో అయితే బాగా తిరుగుద్ది అనే ఉద్దేశంతో మేము ఇట్లా తెచ్చాము, చిన్న పాప కోసం ఇట్లా చేసినాము. అందులో ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం ఇట్లుంటే బాగుంటుందని ఉద్దేశంతో ఇట్లా మేము వేసామన్నమాట. ఇప్పుడు చిన్న పాప హ్యాపీ అనమాట. చిన్న పాప హ్యాపీగా ఉంటేనే మేము హ్యాపీగా ఉంటాం, వీళ్ళిద్దరు హ్యాపీగా ఉంటేనే మేమిద్దరం హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే ఇవి నోరు లేవండి చెప్పుకోవడానికి. కనీసం పెద్ద పాప కొన్ని చెప్పుద్ది, మాకు అర్థమవుతుంది ఆమె చెప్పేటివి, కానీ చిన్న పాప ఏం చెప్పలేదు కదా, అందుకని బాధ అనిపించి వద్దు ఆమెకి ఏదైనా సొల్యూషన్ ఆలోచించాలని మేము ఈ విధంగా ఆలోచించి ఇట్లా చేసినామన్నమాట. నో నాన్న తాగొద్దు ఇంకా వాటర్, నో, పాప సుసు పోస్తుంది దాంట్లో టెసి అట్లా చెప్తే అసలు తాగదండి ఆ పాప. బా ఆ వాటర్ బాగులేవు తాగొద్దు అమ్మ అని మేము అన్నాం అనుకోండి తాగదనమాట. అంటే ఇప్పుడే మీ అందరి ముందే వేసాను కనుక అవి ఫ్రెష్ వాటరే కనుక తాగినా మేమేం అనట్లేము అనమాట. ఇందాక చెప్పాను, ఇప్పుడు కూడా అదే. అది చూడండి చిన్న పాప ఎట్లా ఎత్తుక్కుంటుందో, అది ఎంత హ్యాపీగా ఉందో చూడండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో.
ఈమె ఇంకా అల్లరి చేస్తుందని ఆమె సరిగా తిరగట్లేదండి, లేదంటే మంచిగా తిరుగుద్దామే. ఓకేనా? చూసారుగా మా ఇద్దరు పాపలను. వీళ్ళు ఇందాక చెప్పినట్టుగా వీళ్ళిద్దరు హ్యాపీగా ఉంటేనే మేము హ్యాపీగా ఉంటామండి. ఎందుకంటే మాకు తోడు వాళ్ళు, వాళ్ళకు తోడు మేము అనమాట. అందుకనే ఇట్లా చేసాము. ఓకేనా? Thank you so much అండి. ఏమనుకుంటుందంటే ఆ పాపను వాటర్లో వేసినాము, నేను ఈ వాటర్ అంతా తాగేస్తే ఆ పాప బయటకు వచ్చేస్తుందని ఈ పాప ఫీలింగ్ అండి. చూడండి ఎట్లా చేస్తుంది, ఎంతసేపు అవుతుందో తాగబట్టి. ఆమెకు ఫీలింగ్ అనమాట, అన్నీ తాగేస్తే ఆ పాప బయటకు వచ్చేస్తుంది అన్నట్టు, ఆ పాప వాటర్లో ఉండిపోయింది అనుకుంటుంది ఈ పాప. చూసారుగా? మరి ఈమెనే దాంట్లో పడుకున్నదో తెలియదు నాకు తెలిసి అయితే కంపల్సరీ వెళ్ళి లోపల పడుకుని వస్తుంది మా పెద్ద పాప కూడా, మా టెజ్జి పాప కూడా. చూడాలి ఏం జరుగుద్ది అనేది. ఒక ఒక టూ డేస్ త్రీ డేస్ అయితే మనకు అర్థమవుతుంది అనమాట, ఇప్పుడు ఏం అర్థం కాదు కదా. ఓకేనా? ఆరాట పడుతుంది ఆ పాప వాటర్లో ఉందేమో అని. నాన్న నో, పగిలిపోద్ది, అట్లా చేయొద్దు, తప్పు. నువ్వు కాదు నన్ను బెదిరిస్తావేంద్రా నువ్వు, అది ప్లాస్టిక్ నాన్న పగిలిపోద్ది అట్లా చేసావనుకో. ఆ పాప వాటర్లో ఉండిపోయిందని పాప ఫీల్ అయిపోతుందండి, పడిపోయింది అనుకుంటుంది. ఈమెకు తెలియదు కదా ఆమె వాటర్లోనే ఉంటుందని. అంటే రోజైతే దాచుకుని ఆ వెనకాల పెడతాం కనుక, సమ్మర్ అండి మాకు వెనకాల పెట్టడం ఇష్టం లేదు, మా పాపలు మాతోనే ఉండాలనేసి మేము ఇంట్లో ఇట్లా సెట్ చేసుకున్నాం అనమాట. ఎంతసేపు తాగుతున్నా నువ్వు? ఈమె వాటర్ తాగేస్తే ఆ పాప బయటకు వస్తుంది అన్నట్టు అనుకుంటుందండి. ఇంకా డైలీ వాటర్ మార్చేసి ఇంకా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది డైలీ కూడా వాటర్ చేంజ్ చేసేసుకోవాలి. చాలు తల్లి, ఎంతసేపు తాగుతావు? ఆమె నో నువ్వు కాలు పెట్టొద్దు, నేను చెప్పలేదా? పడుకుంటా చూడండి, అందులోకి వెళ్ళేసి పడుకుంటుంది. పడుకున్నప్పుడు కూడా మీకు వీడియోలు తీస్తాను. ఉండదు ఈ పాప, ఆ పాప లేకుండా మమ్మల్ని అస్సలు ముట్టుకొని అనమాట. చిన్న పాపని నాకే కావాలన్నట్టు చేస్తా. చూసిరావు ఎట్లా చేస్తుందో, మొత్తం ఆమె పాపే అన్నట్టు చేస్తుంది, మేము ఎవరమో అన్నట్టు చేస్తుంది ఈ పాప. ఏం చేస్తున్నావు కన్నమ్మ నువ్వు? అది పాపకు హౌస్, అది పాప ఇల్లు, అదే పాప బెడ్, అదే. ఇంకా రోజు పాప అందులోనే మమ్ము తిని బజ్జి ఉంటుంది, సరేనా? వద్దా? ఎందుకు? పాప అక్కడే బజ్జుకుంటుంది, పాపకు బెడ్ అదే. ఇంకా నువ్వు బెడ్ పైన బజ్జుకుంటావు కదా, ఈ పాప ఇక్కడే బజ్జుకున్నది, ఓకేనా? లవ్ you చెప్పేసి పాపకు లవ్ you చెప్పేసి నన్ను దియ్యమని అడుగుతుంది. నో నో టెజీ నో. ఈ మా ఆరాటం చూడుర్రి. ఓకే అండి, thank you so much for watching అండి. Thank you అండి. ఈ వీడియో ఇంకా డిస్కన్ ఇంతటితో ముగిస్తున్నాను. అయ్యో నాన్న, ఎందుకు నన్ను అట్లా చేస్తున్నాను?